హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు అటుకులతో snacks చేస్తున్నానండి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టం అండి. ఇవి బాగా ఇష్టంగా కూడా తింటారు. ఓకే అండి, అది ఎలా రెడీ చేసుకోవాలి అంటే చూసేద్దాం.
ఒక కప్పుడు అటుకులు తీసుకున్నాను నేను. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. అటుకులు ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకుని నిలవ ఆగుతాయి, ఏమీ అవ్వదండి మనం చేసుకునేవి. ముందుగా నేను చిక్కం తీసుకుని ఒకసారి జల్లించేసుకుందాం అటుకుల్ని. ఎందుకంటే ఇందులో మెత్తన పొడి ఉంటుంది, దానికోసమని ఆ పొడి అంతా పోతుంది మనం జల్లించేసుకుంటే. ఇప్పుడు ఒక మూకుడు కానీ నాన్ స్టిక్ కానీ ఏదన్నా పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుందాం. గ్యాస్ వెలిగించుకుని గ్యాస్ సిమ్లో పెట్టుకుని మనం జల్లించుకున్న అటుకులు ఇందులో వేసుకుని కొంచెం రోస్ట్గా వేపుకోవచ్చు. ఓకే, ఒక ఐదు నిమిషాలు వేపేసుకుని తీసేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు వేపేసుకున్నాను, కొంచెం రోస్ట్గా వేగిపోయినాయి. ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. అదే నాన్ స్టిక్ గ్యాస్ మీద పెట్టుకుని కొంచెం నూనె పోసుకుందాం. టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మూడు టేబుల్ స్పూన్లు గుళ్ళు తీసుకుంటున్నాను. మూడు టేబుల్ స్పూన్లు వేపుడు పప్పు తీసుకుంటున్నాను. ఇవి కొంచెం లైట్ గోల్డ్ కలర్ వస్తాయి కదా, అప్పటి వరకు ఒక ఐదు నిమిషాలు వేపుకుందాం. ఐదు నిమిషాలు వేగిపోయినాయి కదా, టేబుల్ స్పూను నువ్వుపప్పు వేసుకుంటున్నాను. ఇవి కూడా ఒక్క రెండు నిమిషాలు మాడకుండా ఫ్రై చేసేసుకుందాం. అవి వేగిపోయినాయి కదా, రెండు రబ్బలు కరివేపాకు తీసుకుని వేసేసుకుందాం. చాలా బాగుంటాయి మనం తినేటప్పుడు, కరకరలాడుతూ చాలా చాలా బాగుంటాయి snacks. పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు ఈ snacks. చిన్న స్పూనుడు సాల్ట్ వేసుకుంటున్నాను. అర టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. ఒకసారి కలిసేటట్టు కలిపేసుకుందాం. మనం వేపుకుని పక్కన పెట్టుకున్న అటుకులు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. ఒక్క మూడు నిమిషాలు ఈ నూనెలో ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది, రెడీ అయిపోతాయి మనకి atukulu snacks. నూనెలో కూడా ఫ్రై చేయొచ్చు అటుకుల్ని. నేను అది వేరే వీడియో తీసి చూపిస్తాను మీకు. అలాగా బాగుంటాయి, ఇలాగ కూడా చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. పైన ఒక్క చిటికెడు పసుపు వేసుకుందాం. అదే రెడీ అయిపోయినాయి atukulu snacks. ఇందులో మనం తినేటప్పుడు నిమ్మకాయ పిండికి పైన తింటే అబ్బా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి ఒక గిన్నెలోకి తీసేసి చూపిస్తాను మీకు.
అవిగోండి అటుకులతో snacks ఎంత బాగున్నాయో. మనం తింటే కూడా చాలా చాలా బాగుంటాయి, టేస్ట్ చాలా బాగున్నాయండి. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినాయి. పసుపు పెద్ద ఎక్కువ వేసుకునే అవసరం లేదు, అందుకోసమే తక్కువ వేసాను పసుపు. మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఒకసారి పిల్లలకు పెట్టండి, చాలా బాగుంటాయి, పిల్లలు కూడా బాగా తింటారు. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.